అని రాజువేటిక తిన్రు ఆ బ్రాహ్మణులు.
అమ్మవారు రూపవతి తీసుకొని ఢిల్లీ హస్తినాపురి పట్టణం ఎప్పుడొచ్చిండ్రో ధర్మరాజుకు ఆ ముచ్చట చెప్పంగానే ఢిల్లీ హస్తినాపురి పట్టణం లోపల నిమ్మలు కొట్టి నీడలేసి, పప్పలు కొట్టి పందిరిలేసి, ఆకాశమేరం తరుగులేసి, భూదేవరంతే గద్దెలేసి, రే రంపాల రాజా, నీకు తగ్గట్టు మగువ దొరికిందిరా కొడుకా. రూపులు వలికే రూపవతికున్ను రాజా రంపాల రాజుకి ఎంత ముద్దు ఉన్నది పిల్లకు సంబంధము అని ఆ ప్రజలందరూ ఏకమై ఆ ఢిల్లీ హస్తినాపురి పట్టణం లోపల శుక్రవారం చక్కని గడియల్ల నీకు లగ్గమాని రంపాల రాజుకున్న రూపవతికి మానేడు ముత్యాల మలిగింద పోలు.
ఓ నారామయ్య మలిగింద పోలు ఓ నారామయ్య.
ఏయ్!
మలిగింద పోలు ఓ నారామయ్య, మలిగింద పోలు ఓ నారామయ్య. అందింద పోలు ఓ నారామయ్య.
ఏ
అందింద పోలు ఓ నారామయ్య.
ఏ పోలు మీద
జల్ల కాని ఓ నారామయ్య, ఓ జల్ల కాని ఓ నారామయ్య.
ఆ పోలు మీద గజ్జల్ల కానీ
ఓ నారామయ్య, ఓ జల్ల కాని ఓ నారామయ్య.
రంపాదర్వాలే.
ఓ నారమయ్య.
పడిసేడు చుట్టాలు పోలు పోలు ఉంటానే అయ్యా.
ఉందాలే ఓ నారమయ్య, ఓ నారమయ్య.
తదేవ లగ్నము తారాబలమని రంపాల రాజుకున్ను రూపవతికి అంగరంగ వైభవంగా లగ్గం చేసిండ్రోయి. రే రంపాల రాజా,
నానా.
మీకు లగ్గమైంది.
ఆగో లగ్గమైనాక భార్య భర్తలు ఆగో రంపాల మహారాజు ఒక రూపవతి ఒక మామకు దండం పెట్టిండ్రు. ఐదుగురు మామలు ఆరుగురు అత్తలా అని అందరికి దండం పెట్టి పెద్దల దీవెన పొందిండ్రు భార్య భర్తలైనా. నాకు దగ్గ భార్య దొరికిందనుకున్నాడు రంపాల మహారాజు, నాకు దగ్గ భర్త దొరికిందనుకున్నది రూపావతి.
మరి లగ్గం ఒక్కటయింది. నాటి కాలం లోపల సాంప్రదాయ పద్ధతి 4 రోజులు నాగవెల్లి ఎత్తురాట. 16 రోజు నాడు 16 పండుగను చేస్తురు. నాటి కాలంలాగో అటువంటి 4 రోజులు నాగవెల్లి వేసేది. మరి అదే విధంగా లగ్గం ఒక్కటయింది. 4 రోజుల్లో మీకు నాగవెల్లయ్యేదున్నది కొడక రంపాల రాజా కోడల రూపవతి. మీకు ఒంటి స్తంభం మేడగట్టిన ఊరు బందుకు ఒంటి స్తంభం మేనవీడి ఏడుగురు దాసికాంతలు ఉంటారు. ఏ అన్నం కావన్నంటే అన్నం నుండ్రి. ఏడేడు మేడల్ల ఇద్దరాలు మొగలు ఒగల మనసు ఒగలు తెలుసుకొని ఆకుల వీణ ఆటలాడుండ్రి, పోకల వీణ పొద్దు ఉత్తుండ్రి. లోకం దృష్టిలోనేమో భార్య భర్తలు కావాలి, భగవంతుని దృష్టిలోనేమో అన్న ఎల్లలాయి. 4 రోజులు నాగవెల్లి వేస్తా ఆగో ఎల్లి పొమ్మన్నాడు ఆ కన్న తండ్రి. రంపాల మహారాజు భార్య యొక్క రెక్క పట్టుకొని పట్నముల ప్రజలకు దండం పెట్టి మళ్ళా 4 వద్దులు నాగవెళ్ళినాడు. అందరూ రావాలి, ఇంతమంది కాదు చాలా మంది రావాలి.
అందరు అందరు రావాలి.
ఆదివారం నాడు
డిన్నర్ ఉన్నది.
ఆదివారం నాడు అన్నదానం ఉండదు, అందరు ఇంటికాడ తినేరాని.
అలా తినేస్తారు కానీ మరి ఆనందంతో రమ్మా అని ఇద్దరాలు మొగలు ఒంటి స్తంభం మేడ వీనికి పోతున్నారు.
అదే అదే.
భార్య భర్తలు
భర్తలు
ఒగల మనసు ఒగలు తెలుసుకుంటున్నారు. రారాజు రంపాల మహారాజు నాకు దగ్గ భార్య దొరికిందని లోలోన సంబరపడతాండు. ఆగో రూపవతి నాకు దగ్గ భర్త దొరికిండా అని ఆకుల వీణ ఆటలాడుతున్నారు, పోకల వీణ పొద్దు ఉచ్చుతున్నారు. ఒక రోజాయే, 2 రోజులాయే, ముచ్చట్లు పెట్టంగా 3 రోజులు గడవనే గడిసే. నిలబడితే మనిషి ఆగుతాడు కాని జరిగే కాలవేదన ఆగుద్దా?
ఆగదు.
గడియలాగుతాయా, గంటలాగుతాయా, రోజులాగుతాయా, దినములాగుతాయా? దినం అంటే ఒక్క రోజు, వారం అంటే 8. ఆ ప్రకారంగా 3 రోజుల పొద్దు గడిచింది.
ఏ
తెల్లవార్త నాగవెల్ల అని ఒక్క పట్నమంతా శృంగారిస్తున్నారు పంచ పాండవులు. ఆగో అటువంటి రడవేరి సప్పుడు రాజ్యాల దల్లడిల్లంగా, గుర్రబొమ్మల మోత ఊళ్ళు దల్లడిల్లంగా, ఇక్కడి సంగతి ఇక్కడ ఉండంగా ఇక్కడికి రో దగ్గరట ఓ రామ, ఇక్కడికి రో దగ్గరట ఓ రామ, ఇక్కడికి దగ్గరున్నదో దేవలోక పట్నం ఏలటి దేవా ఇంద్రుడు రా, ఇంద్రుని సభ కాడికి ఎవరు రావాలరా? దేవలోకం లోపల అందమైన దేవారంభ రంభ ఊర్వశి మేనకా రుక్మిణి పద్మిని అప్సరసలు వచ్చిరా, ఆసాబలో బాలరా ఆటలు ఆడవాలే, దేవాన దేవతుల్లా సంపూర పెట్టవాలే రామ రామ రామ.
మేనకాతిలోత్తమా
ఓహో సంపూర పెట్టవాలే రామ రామ రామ. ఆ దేవరంభ ఉన్నదే రామ రామ రామ. దేవలోకాన్ని పరిపాలన చేసేటి దేవా ఇంద్రుడు, ఇంద్రుడు భార్య శశిదేవి. దేవ ఇంద్రుడు సభ ఏర్పాటు చేసిండు. దేవాన దేవతలు రావాల, దేవగణాలు 60 కోట్ల అయ్యలు అంగలింగాలు ఆచార మంతులంతా సభకాడికి వచ్చి ఆసీనులయ్యిండ్రు. ఆ సభకాడికి వచ్చి ఆ యొక్క సభ లోపల దేవాన దేవతలను మైమరిపించేది, మురిపించేది, నవ్వించేది, కవ్వించేది దేవరంభ. దేవలోకానికి అందగత్తె దేవరంభంతా అందగత్తె ఎవరు లేరు. ఆగో దేవరంభతోటి తన చెల్లెళ్ళు ఒక ఊర్వశి, మేనక, తిలోత్తమ, రుక్మిణి, పద్మిని అనే అప్సరసలు. దేవరంభ రంభని ఎప్పుడు ఒక అటువంటి సెలవు పెట్టిండు దేవ ఇంద్రుడు. ఆగో దేవరంభ ఏమంటున్నది ఓ పెద్దలాలో, చెల్లె ఊర్వశి,
ఓ ఓ ఉన్నావు ఉన్నావు.
మేనక, తిలోత్తమ, రుక్మిణి, పద్మిని ఏమి చేస్తున్నారే చెల్లెళ్ళు?
ఓ ఏందమ్మా?
దేవ ఇంద్రుడు మళ్ళా రమ్మని మనకు కబురు పంపిండు.
ఆహా, దేవేంద్రుడు.
మనం ఆ దేవేంద్రుడు కబురు పంపిండు.
ఆహా, నిన్న రేవంత్ రెడ్డి మీటింగ్ తీరా మనం అందరం పోక ఎక్కడికి?
అక్కడికి పోయి ఆ యొక్క దేవాన దేవతల సభలోపల మనం నాట్యం చేసి మనం దేవాన దేవతల మైమరిపించి నవ్వించి కవ్వించి మైమరిపించాలి ఈ 3 రోజులు పందిళ్ళ గ్రామ ప్రజలందరినీ, ఇంకా ఇతర గ్రామాల నుండి వచ్చిన వాళ్ళను కూడా.
ఆ ఆ ఆ అంతేనా? చుట్టుపక్కల నుంచి వచ్చిన చుట్టాలందరికి కూడా.
అవును.
అంతేనా?
అయినవానే?
నేనైనా కానీ ఇంకోటి కాలే. ఊర్వశి
అది చిన్నది కాలే, ఇంకా
ఇంకా కాలే అది.
అది ఎప్పటికి కట్టినారా అనే
గజ్జనైతే అది జరంత లేటుగా అవుతుంది. మేము అందరం ఒక్కసారి పుట్టినావా?
ఎన్నడైతుంది అది?
ఉన్నవానే చెల్లే?
ఓ అంటన్నా.
ఓ దీన్ని ఊరుపాడువాడ ఆమ్లెట్ సచ్చినట్టు వస్తాందేమే.
ఆవు ఆవు అంటుంది.
చెల్లే రావమ్మా, నువ్వు మెరుపు తీగే
వస్తున్నదే ఓ పెద్దక్క చిన్నక్క నడిపక్క మీద కుక్కెక్క.
దిక్కు
రావమ్మా. కుక్కల తోలి ఓకే, మోరదో కుక్కలు, నేను పందిల కుక్కలు.
వస్తున్నా అక్క.
రా రా.
చిన్నదోరా బంగుల మీద, చిన్నదోరా బంగుల మీద సిటీలయ్యకురా, చిన్నదోరా బంగుల మీద, చిన్నదోరా బంగుల మీద చిన్నదోరా బంగులవి సిటీలయ్యకురా, చిన్నదోరా బంగులవి.
ఆగో దీని వేషం పాడుగాను.
అబ్బా సిటీలే సందిల మంది, సిటీలే సందిల మంది మరలా చూస్తారు, సిటీలే సందిల మంది.
మాట్లాడు.
మూలమలుపు దొమ్మల కాడ, మూలమలుపు దొమ్మల కాడ ముచ్చట పెట్టకురా, మూలమలుపు దొమ్మల కాడ ముచ్చట ఆడిత మాడాడి,
ఆహా, మీ డాడీ.
ముచ్చట ఆడిత మాడాడి మరలా చూస్తాడు, ముచ్చట ఆడిత మాడాడి. అల్లల్లల్లల్లల్ల.
దీనమ్మ నువ్వయ్యా ఏం రాకడ నీ రాకడ పాడవాడ పొలముల వాడ పందిలే కురికత్తాను
అయ్యో అంటారు. రాక రాక నేనొస్తే అంటావు. ఏందే అక్క,
అదే నాన్న రాకడ అల్ల అల్ల
ఇక అందరు నీ లెక్కనే స్టైల్గా వస్తారా అమ్మలాడి? ఏందే వచ్చి రాకడ తగిన పంది అనబడుతుంది.
పంది అంటేనే ముద్దు పేరమ్మా.
అన్న చిన్నప్పటి సంది పంది పంది నిజంగా నేనవ్వ పంది పంది అనిపిస్తారు.
చెల్లే, ఇవాళ దేవ ఇంద్రుడు సభ ఏర్పాటు చేసిండు. ఆ దేవసభకు మనం అందరం వెళ్ళిపోయి మనం ఆట ఆడి రావాలి. తయారైనరా? అయినవానే?
నేనా? ఓ నావుడు పాడుగాను, నేను అప్పట్ల వెనకట 14 ఏళ్ళ కిందట అయినా కాదు.
ఇల్లు పాడవాడు ఏమైనవే?
నువ్వేమైనావా అని అడిగినావు.
తయారైనవా అని నేనంటాను.
తయ్యారా? నువ్వైనవా నువ్వైనవా అంటే నావుడు పాడుగాని ఇంకేంటిదో అనుకున్నా.
అంతేనా?
ఎటు పోయేస్తాను అంటాను?
ఎటు? అయ్యో, ఇవరి దాకా మేము అందరం తయారై ఎంతసేపు చూడబట్టి నువ్వు ఇవరకు ఎటువైనవే?
నేను ఊవరు దాకా గ్రామ పంచాయతీ ఆఫీస్ కాడికి పోయిందే.
గ్రామ పంచాయతీ ఆఫీస్ కాడ ఎవరు ఉన్నారంటే
అందరిని తీసేసి గ్రామ పంచాయతీ ఆఫీస్ కాడ ఇంకెవరు ఉన్నారని పేరవే అంటానవా?
కొత్త ఎలక్షన్ రాకపోయా ఇంకా.
వారి వారి అందరిని తీసేసిర్రు కానీ ఊళ్ళున్న పెద్ద మనుషుల్ని ఎవరన్నా తీసేస్తారా?
నిజమేనా? పెద్ద మనుషులు ఎవరు తీసేస్తారు? తీసేయరు.
పెద్ద మనుషులతోనే నాకు పెద్ద లొల్లి అయింది ఎరికేనా?
అగో పెద్ద మనిషితో నీకేం లేదు.
ఎవరోళ్ళే?
ఇక ఏం లొల్లి అయిందంటే ఆదివారం తర్వాత ఏం వారం వస్తుందిరా?
ఆదివారం తర్వాత వచ్చేది సోమవారం.
ఇక సోమవారం నాడు నేను నాయన మనిషినుర్రా.
నాయన మనిషి అంటే నీ నాయన నా నాయన.
నాయన మనిషిని అంటే నీ నాయన నా నాయన కాదురా లంచగాడిది. నాయన మనిషిని అంటే నేను యములాడ రాజన్నకు లింగధారణమైన మనిషిని అన్నట్టు.
ఓహో,
ఉన్నదేనా ఇక?
యమునా రాజన్నకు లింగదానమైన కదా, సోమవారం సోమవారం ఒక్క పొద్దే కదా.
ఆ. ఆ.
పొద్దుగాల లేచినా, ఆకిలి ఉడిచినా, అలుకు తల్లినా, తాళం చేసినా, దేవుని ఇల్లు కడుగుదామని పంపొచ్చే వరకు కరెంటు పోయింది.
నారాయణ.
7 అయింది, 8 అయింది, 9 అయింది, పత్తకు కరెంట్ వత్తలేదు.
ఆ.
దబ్బను నేను అందరితో అన్నట్టుగా పత్తేరవకపోతే పని దొంగ లంజబొడ్డి, పని దొంగ లంజబొడ్డి ఒక్క పొద్దు ఒక్క పొద్దు అంటది, ఇంటికాన్నే సత్తది, దానికేడ పని చేతనవుతుందా అని వాడకట్టు నా సంతులు పేర్లు పెడతారా.
ఆ. అవు.
ఇట్లేడు అన్నా అట్లేడు అన్నా అని బిందె పట్టుకొని బిర్ర బిర్ర నడుళ్ళున్న బోరింగ్ కాడికి నీళ్లు కొట్టుకొస్తాను పోయినావా.
ఆ.
నీళ్లు కొట్టుకొస్తాను నేను పోతే మా ఇంటి పక్క పంటి లేదా భాగ్యలక్ష్మి ఏరుగా పోతాను లోట పట్టుకొని ఆ బోరింగ్ కాడికి ఉరికొచ్చింది.
ఆ. ఆ.
ఉరికొచ్చి ఏమంటుంది, ఏయ్ నీ బిందెను పక్కకు దొబ్బు, నాకు ఎమర్జెన్సీ పని ఉన్నది, నేను వెళ్ళిపోవాలి అంటాను.
ఆ. ఏయ్. ఆ.
నీ ముఖం మొద్దుల్లో పెట్టా, నువ్వు తానం చేయలే బోనం చేయలే, నీది అసలు పనే ఇంకా మొదలు కాలే.
ఆ.
నువ్వు ముట్టుకుంటే నేను ముట్టుడైతా, నా నీళ్లు ముట్టుడైతాయి, నా బిందె ముట్టుడైతుంది, ఆగే 5 నిమిషాలని నేనన్నా.
ఆ.
ఆగన్నా ఆగద్దా?
ఆగాలే.
ఆగలే.
ఆ.
లోటం తీసింది, బిందెల ముంచుకున్నది, బిర్ర బిర్ర ఉరుకుతాంది.
ఆ. ఎమర్జెన్సీ.
నాకు బగ్గ కోపం వచ్చింది.
ఆ.
అటు ఇటు చూసే వరకల్లా ఇంత ఇటుక పిల్ల దొరికింది.
ఆ.
ఇటుక పిల్లని తీసిన బిర్ర బిర్ర ఉరికేదని ఈపులొక్క పెట్టు పెట్టిన.
నన్ను పెట్టినవా?
ఈపులొక్క పెట్టు పెట్టిన వాళ్ళ లోటను బదట్లెత్తేసింది, బట్టల్లనే వేయిందే అమ్మా.
నారాయణ.
ఒంటికి వేయింది, రొంటికి వేయింది.
ఆ.
మరి బట్టల్లో వేయిన లంజబొడ్డి చక్కగా బాత్రూంలో పోయి తానమో బోనమో చేయన్నా లేదా?
చేయాలి.
లేదు.
ఆ.
ఆ చీరని ఇట్లా పట్టుకొని చక్కగా గ్రామ పంచాయతీ ఆఫీస్ కాడికి పోయింది.
ఆ.
గ్రామ పంచాయతీ ఆఫీస్ కాడికి పోయి సర్పంచ్కి, ఎంపీటీసీకి, ఉప సర్పంచ్కి, వార్డు మెంబర్లకు, మహిళా సంఘాలకు అందరికి చెప్పుకున్నది.
ఆ. ఆ.
అందరికి చెప్పుకుంటే వాసనకు భరించలేక ఆనాడు పంచాయతీ వాయిదేసి ఇవాళ పంచాయతీ చేస్తే దాని పాలిస్టర్ చీరకు 15,000 రూపాయలు దండు కట్టేస్తాను సరిగా.
ఆ.
ఏది అట్టి 300 రూపాయల చీరకు 15.
15,000 కట్టా?
కట్టినా.
వాళ్ళు ఎవరో కానీ నీకు మంచిగా చేసిర్రా.
నా పైసలు వస్తే నీ కళ్ళు చల్ల పడతాయి.
మంచి పని అయింది.
నాకు పైసలు కళ్ళబడద్దు, నా దగ్గర నీకు పైసలు కళ్ళబడద్దు.
మంచి నీకు అట్టే కావాలి, నీకు అట్టే కావాలి.
ఆహా,
వ్రక్క
ప్రక్క కాదే, వృత్తులు వరకుతే
అయ్యో
వృత్తులు వరకకే అక్క అను.
సరే వక్క.
ఈ ఎందుకు పిలిచిందంటే దేవా ఇంద్రుడు అనగా సభ ఏర్పాటు చేసి మళ్ళా ఆట ఆడుతందుకు రమ్మన్నాడు.
ఎవరు?
మనం అందరినీ.
మమ్ముల నువ్వు ఉండంగా మమ్మల్ని ఎవరు మేస్తారే? నీ అందం పందున్నాక అందమైన నీదే, సందమైన నీదే, ఆట అయిన నీదే, పాట అయిన నీదే. మా బతుకుడు పాడుగాను, మా అవ్వ కడుపులకెళ్ళి మేము పుట్టకున్న మంచిగుండు.
మా బతుకు
అయినా నీ తోడ పుట్టుడు ఇంకింత హీనం అయిపోయింది.
ఓ, ఎందుకే నేనేమన్నానే ఇప్పుడు నాతోటి వస్తలేరా, నాతోటి తీసుకుంటలేరా, చేస్తలేరా అని ఇంకా మళ్ళీ ఏం పుట్టుతుంది మీకు? నన్ను ఒక్కదాన్ని పోయేది ఉంటే ఒక్కదాన్ని పోకపోదాని అందరు రాంది నడుస్తా.
అట్లగా
అదే
అట్లగానే ముందట నువ్వు పోతే వెనక దిక్కు మేము అత్తే మమ్మల్ని ఎవరన్నా చేస్తారా?
ఎవల దేకుటోళ్ళు వాళ్ళు దేకుతారు, ఎవల
గిట్లా చిప్పు ఎంటికలు పెట్టుకొని పోతే వాళ్ళు చేస్తారా మరి నిన్ను?
అయ్యో నేను
ఆయన నువ్వు ఎంటికలకి ఇంత నూనె పెట్టుకుంటే ఏం పుట్టింది నిన్ను?
ఎవరు ఏమైంది ఇప్పుడు నా ఇంటికి?
నువ్వు అది చూడు, మొన్న పెద్ద గాడుపు లేచిపోయిన గజ్జం వాళ్ళు ఉన్నాయి దీని ఎంటికలు పాడు వాడ.
అవ్వయ్య కాడ అంటారు. మీ అందరి చక్కగానే ఉన్నాయా? ఒక్కడే అన్న అంకర తొంకరనే ఎవరై ఉండే తట్ట అలా ఉంటాయి. అవ్వయ్య కడుపులోకి వెళ్ళి పుట్టంగా ఎట్లుంటాయో గట్టు.
అయితే కానీ నీ ఎంటికలు బాగా నల్లగా ఉన్నాయి, ఏం నూనె పెడతానవే?
నా ఇంటికలక నేను కూడా అందరి లెక్కన నా ఇంటికలు ఉండన్నాని అందరు పెట్టినట్టు ఈట పెట్టినా, రీట పెట్టినా, ఆ కాటిక పెట్టినా, వాటిక పెట్టినా, అయినా కానీ పాడు కానీ రోజుకింత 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 గొర్రె తోక బెత్తడైనట్టు గింతే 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 అవుతుంది, రాలిపోతుంది.
రాలిపోతానే ఆనే.
ఏం చేయన్నని బాగా ఆలోచించి ఆలోచించి పాయకాన్ని కడిగే పెనాయిలు పెడతాను. రోజుకు లీటర్ ఊతంటే ఒక ఇట్లా నిగ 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 పెరుగుతున్నాయి కానీ పాడుగాను గద్ద పూరోలు ఉంటారు.
చెల్లె ఇక మనం ఆటకాడికి వెళ్ళిపోదామా?
మేము అప్పుడేనా?
అచ్చుడేనమ్మా.
ఎందుకు మేము రాకుంటే నీది నడవదా?
లేదమ్మా, మీరు వెళ్ళిపోయి అన్ని తయారు చేయపోరు, నేను అత్త పొద్దుగాల.
మేము ముందుగా పోయి అన్ని తయారు చేస్తాం, వచ్చి తింపుతావా?
లేకపోతే నా చీరల బోలినరా, నా రైకల బోలినరా, నా అందముల బోలినరా, నా చందముల బోలినరా.
నీ ముఖం పాడు కానీ ఇదన్న మాది, ఇదన్న మాది, నీదేదన్నా ఉన్నది అంద, నీదేదన్నా ఉన్నది ఇందా.
అయ్యో గంట సేపు ఆగపోతే కదనే.
ఎందుకు ఆగుడు? నువ్వెత్తేసినప్పుడు మేము ఎత్తేయమా?
ఇదంతా ఆయనదే,
ఎవరిని పోతాను అన్నదా ఏంటన్నదా?
చందుది. ఇక నేనే ఆట అయినప్పుడు ఇక ఆయనది కాదు ఇదంతా.
దగ్గరికి వచ్చింది ఇక,
అంతే, ఆయనదే పట్టు.
దగ్గరికి వస్తాను దాచుకుంటాను.
నువ్వే అటు గంపగుత్త అయితే గంపగుత్త.
గంప గుర్తు అయినా. ఇక వెళ్ళిపోదాం రమ్మా అని ఒక అటువంటి అప్సరసలైన పెద్దవాళ్ళు అటున్నారు అటు ఓరా కలతలేదు మందిర ఏర్పాటు ఆయన. ఆగో ఎట్లా పోతున్నారు ఆదామలైనా. ఆగో అటువంటి ఏనాటికైనా గాని ఒక ఐదుగురు అప్సరసలు అందమైన అందగత్యలు దేవసభ కాడికి ఆగో రంభ తయారైంది. సింగిడి చీర కట్టుకొని రంగైన ముత్యాల రేఖ తడుక్కొని కాళ్ళ కట్టింది గజ్జలు, పిక్కల కట్టింది పిరంగి గజ్జె, బొడునాది గంటలతోటి అర్ధగదం సాతి అటు నిడుపుకుంటా ఇటు దింపుకుంటా వయ్యారవంత ఒలక పోసుకుంటా దేవరంబ ఎట్లా వస్తున్నది ఓరా కోతులు చూసి వస్తాను.
ఎట్లా వస్తున్నది? సిట్టపట, సిట్టపట సినుకులకు
ఏడవన్నవురా రాత్రి.
కళ్ళని కాయలు
గాయంగా చూసిన ఏడ తిన్నవురా రాత్రి?
ఏడవన్నవురా
రాత్రి.
కళ్ళని కాయలు గాయంగా చూసిన ఎడదిన్నవురా రాత్రి?
నువ్వు ఏడవన్నవురా రాత్రి?
నిన్ను నమ్ముకొని వస్తున్నదాన్ని ఆగము ఎయ్యకు బావయ్య, నన్ను మోసము ఎయ్యకు బావయ్య. ఆగము ఎయ్యకు బావయ్య, నన్ను మోసము ఎయ్యకు. దేవరంభ నీరును చూసే నిలబడి దునుకుతున్నది. ఆహా, నా అందం ఎవరికన్నా ఉన్నదా అని సంబరపడుకుంటూ వస్తున్నది దేవరంభ.
ఆహా, లేదు లేదు.
రంభకు ఎదురుగా ఎవరు వస్తున్నారు?
ఆగో బ్రహ్మ మానస పుత్రుడు నారద భగవానుడు చూసిండు. నారదుడు బాగా చూసిండు. వానికి వీనికి లొల్లి పుట్టిస్తాడు నారద భగవానుడు. ఒసే రంభ, ఆడదానికి ఇంత అహంకారమా? ఆడదానికి ఇంత అహంకారం ఉన్నాక లోకం ఉంటదా? లోకం ఉండదు. దీని తలకాయ తిక్క దింపబోతే నేను నారద భగవానునే కాదు. ఆగో దేవాన దేవతలకు లొల్లి పుట్టిస్తాడు నారదుడు. ఆగో లొల్లి పుట్టిస్తేనే నారదుని కడుపు చల్లబడుతుందాట, కడుపు నిండుతుందాట. చిరుతలు పట్టుకొని, డబ్బులు పట్టుకొని నారద భగవానుడు పాండురంగా విఠల్లా జై బందర్నా.